అప్పుడు
<laughs> అయ్యా నాకేం లేదు, నేను కొత్తగా బైబిల్ నేర్చుకున్నాను.
ఓకే,
దాని గురించి మనకి కొంచెం తక్కువే తెలుసు.
చెప్పండి.
కొన్ని డౌట్స్ ఉన్నాయి సార్, మీరు అడగమంటే అడుగుతాను.
అవునా, దేని గురించి?
బైబిల్లోంచి సార్.
బైబిల్లోనే దేని గురించి?
అదే నేను చదివాను సార్, బైబిల్ చదివితే కొన్ని ధర్మ సందేహాలు కలిగినాయి.
అవునా, మీరు ఎప్పుడు మారారు మీరు క్రిస్టియానిటీలోకి?
నేనా 3 నెలలు అయింది సార్.
దేనికి మారారండి మీరు?
ఏంటంటే మనకేంటంటే కొంచెం ఆరోగ్యం సరిలేదు సార్.
అవునా, ఆరోగ్యం కోసం మారుతారా?
ఆరోగ్యం కోసం షుగర్ వచ్చింది.
అదేంటిది, ఆరోగ్యం కోసం మారకూడదు కదన్నా.
ఇది మరి ఆరోగ్యం బాగుపడుతుందండి, మీరు బాప్టిజం తీసుకోండి.
మంచిది. అవునా, అలా మారారా?
అదంటే సరిగా మనం మనిషి ఆశాజీవి కదా అన్న.
రేపొద్దున్న ఓకే, రేపొద్దున్న మీకు మళ్ళీ అనారోగ్యం వస్తే హిందూ మతంలోకి వెళ్ళిపోతారా?
ఇంకా తప్పదు కదన్న. ఇప్పుడు మనం హిందూ మతం నుంచి హిందువులకు వచ్చాం, నువ్వు నచ్చపోతే మళ్ళీ పోవటమే, ఇంక చేసేదేముంది.
మరి అలాంటప్పుడు డౌట్లు రావడం ఏంటండి? ఇప్పుడు మీరు మీరు ఆరోగ్యం కోసం వచ్చిన వాళ్ళు మరి బైబిల్లో డౌట్లు ఎందుకు అడగడం? ఇంకా ఆరోగ్యం కోసం ఉండిపోండి అలాగా.
కాదండి, ఇప్పుడు బైబిల్లో దేవుడు ఉన్నాడు కదా,
ఓకే.
మరి దేవుడు నాకు చదవటంతో కొన్ని దైవ లక్షణాలు కనిపించలా.
అనిపించలేదన్నప్పుడు మతం మారడం ఎందుకు ఇంకా?
నేను అసలు బైబిల్ చదివి మారలేదండి. మీ ఆరోగ్యం బాగుపడుద్ది అంటే నేను షుగర్ వచ్చింది నాకు మొన్న, షుగర్ వచ్చింది, తర్వాత హార్ట్ అటాక్ కూడా మనకి ఇబ్బంది అయింది. అప్పుడు ఏంటంటే పాస్టర్ గారు వచ్చి మీకు ఆరోగ్యం బాగుపడుద్దండి, మీరు బాప్టిజం తీసుకోండి, ప్రభుని నమ్ముకోండి, చర్చికి రమ్మంటే సరే అని చెప్పి తీసుకున్నాం.
ఓకే. అంటే మీ ఏ పాస్టర్?
ఆయన మనకు బైబిల్ ఇచ్చాడు, చదువుకోండి, బైబిల్ చదువుకొని తల కింద పెట్టుకోండి, మీకు ఏ విధమైన ఇబ్బందులు ఉండవు అన్నారు.
ఓకే.
చదువుతుంటే కొన్ని డౌట్స్ అయితే మనకి అనిపించినాయి. అందులో ఒకటి ఏంటంటే యిర్మీయా 18లో ఉంటుంది సార్, 21-23. ఇశ్రాయేల్ మీద కోపడతాడు ఆయన. ఏమంటాడంటే మీ వారి వారు వారి కుమారులు క్షామమునకు అప్పగింతును, పురుషులను పిల్లలను ఖడ్గముతో హతులవుదురు, వారి భార్యలు భర్తలు లేక పిల్లలు లేక గొడ్రాలుగా ఉందురు, వారు చావు కేకలు ఎవరు వినకుందురు అని ఉంటుందండి.
మీరు పాస్టర్ గారు మీకు బైబిల్ చెప్పేదండి.
అయ్యా
మీ బైబిల్ పాస్టర్ గారు ఉన్నారు కదా, ఆయన అడిగారా మరి?
అడిగితే ఆయన చెప్పట్లేదు సార్. మీరు అవన్నీ ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే యెహోవా ఉగ్రత కలుగుద్ది అంటున్నాడు ఆయన.
ఏంటండి
మీరు ప్రశ్నిస్తే మీకు యెహోవా ఉగ్రత వస్తుంది మీ మీదకి అంటున్నాడు.
జోకా?
<laughs> మరి ఏం చెబుతా ఇంకా ఆ మాట అంటే ఇక మనం ఇక సర్లేండి అని చెప్పి నేను ఆగిపోయా. అయితే ఇంకొకటి యిర్మీయా 19వ అధ్యాయం సార్, 9 నుంచి 14.
ఆయన నెంబర్ ఆయన సార్ నేను లైన్లో ఉంటాను. నేను చెప్పేది వినండి, నేను లైన్లో ఉంటాను. ఒకసారి ఆయన నెంబర్ నాకు పెట్టండి, లేదంటే ఆయన కాల్ కలపండి, నేను మాట్లాడతాను ఆయనతో. కలపండి ఒకసారి.
సరే మీరు లైన్లో ఉండండి, కలుపుతాను.
ఓకే ఓకే
సరే ఆగండి, లైన్లో ఉండండి.
ఓకే,
మరి ఈ డౌట్స్ ఎలాగండి?
ఉంటున్నాను, కలపండి. నేను కూడా అడుగుతాను, హిందూ మతంలో చాలా డౌట్స్ ఉన్నాయి, అవి కూడా అడుగుతాను. ఒకసారి ఆయన కూడా కలిపితే మొత్తం అన్నీ అడిగాను, నేను కూడా అడిగేస్తాను, అయిపోద్ది.
హిందూ మతం సంబంధం ఏముంది దీనికి?
మీరు హిందూ అయి ఉండి సిగ్గు లేకుండా క్రైస్తవుడు అని చెప్పుకుంటున్నారు కదా ఇప్పుడు, అలాగా
ఇప్పుడు మతం మారిన వాళ్ళంతా సిగ్గులేని వాళ్ళ
నీకు సిగ్గు లేదు కాబట్టి నువ్వు హిందూ అయి ఉండి కూడా హిందూ అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నావు.
కాదండి, మతం మారిన వాళ్ళంతా సిగ్గులేని వాళ్ళ? పోనీ అటు చెప్పుకొని
మతం మారిన వాళ్ళు కాదు, నీలాగా అబద్ధం చెప్పేవాళ్ళు. నువ్వు
యిర్మీయా 19 కాదు సార్. ఇప్పుడు నేను అట్లా కాదు, మీరు నన్ను తప్పుగా మాట్లాడుతున్నారు, నేను మంచిగా మాట్లాడుతున్నా.
హిందూ అయి ఉండి క్రైస్తవుడు ఎందుకు చెప్పుకుంటున్నావు? లేదు తప్పు కాదు, మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు అబద్ధం చెప్తున్నారు.
మన ఏసై ఏం చెప్పాడు? మీరు ఏసై చెప్పింది ఏంది, మీరు చేసేది ఏంది?
మన ఏసే అవసరం ఏం
కాదు సోదరా, మీరు అలా అంటాం కరెక్టేనా?
ఏమనాలి మరి? మీరు అబద్ధాలు చెప్పకూడదు కదా. ఇప్పుడు ఏంటి ప్రశ్నిస్తే
అబద్ధం నిజంగా, నేను నిజంగా 3 నెలలు అయింది నేను బాప్టిజం తీసుకొని. నిజంగా నేను బైబిల్ చదివితే నాకు అర్థం అవుతుంది అది విషయం.
మీరు అనారోగ్యం కోసం మతం మారిపోవడం ఏంటండి?
ఇప్పుడు యిర్మీయా, సరే నీకు ఇంకో విషయం చెప్తా విను. యిర్మీయా 19వ అధ్యాయము 9 నుంచి 14 చదవండి. వారు తమ కుమారుల మాంసము తిందురు, వారిలో ప్రతివాడు తమ చెలికాని మాంసమును తిందురు. లోపేతులో పాతి పెట్టుకునే స్థలము లేకపోవును. యూదా నగరాలు ఇశ్రాయేలు కూడా లోపేతు వలె అపవిత్రమగును.
అగునా చేతనన్నాడా, అలా వద్దు అన్నాడా, అలా జరుగుద్ది అని చెప్పాడా?
చేస్తా అంటున్నాడు. వాడు తమ కుమారుల మాంసము, వారు తమ కుమార్తెల మాంసం, మన కుమారులు మనమే తింటాం.
ఇప్పుడే నువ్వే చెప్పావు అలా అవుతుంది. ఎక్కడ తినిపించాడు అలాగా?
తినిపించాడండి.
ఎక్కడ చెప్పాలి నువ్వు?
మేము చూపిస్తాం మరి, రెండో రాజుల్లో ఉంటుంది అది.
లైన్లో ఉండు, అలాగే లైన్లో ఉండే. తినిపించినట్టు లేకపోతే నువ్వు ఒప్పేసుకుంటావా? ఏ
నేను చూపిస్తే నువ్వు ఒప్పుకుంటావా మరి?
తినిపించాడు అని నిరూపించావు నువ్వు, తినిపిస్తాను అని చెప్పడం కాదు.
అవును, తినిపించాడు. అప్పుడు
బైబిల్లో ఎక్కడ కూడా చెప్పేది.
ఇప్పుడు ఒకరు ఇద్దరు ఆడవాళ్ళు ఒకరు ఒక రాజు దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఏమంటారంటే, రాజా మేము ఒక ఒప్పందం చేసుకున్నాం, ఈ రోజు మీ పిల్లోని తిన్నాం, రేపు మా పిల్లోని తిందామని ఒప్పందం చేసుకుని నిన్న మా పిల్లోని తిన్నారు వాళ్ళు, ఈ రోజు మాకు వాళ్ళ పిల్లల్ని ఇవ్వట్లేదంటే అప్పుడు ఆ రాజు ఏమంటాడు, అయ్యో ఈ ఉగ్రత యెహోవా వలన కలిగినది అని చెప్పి బాధపడతాడు.
అవును అవును, ఇదో రెఫరెన్స్
మరి చెప్తాను, మరి చదవాలి మరి మీరు.
నేనేం కూడా అడుగుతాను తర్వాత చదువులో నువ్వు.
రెండో రాజుల్లో ఉంటది అది.
లైన్లో ఉండు, అలాగే లైన్లో ఉండు.
రెండో రాజులులో ఉంటది, నేను చూస్తున్నాను.
రెండో రాజులు
రెండో రాజుల్లో ఉంటది, అధ్యాయం చెప్తా నాకు. అది ఇందులో ఉంది, చాలా వెతకాలి అది.
చదివండి. నువ్వు
నవ్వటం కాదు, ఇప్పుడు చూపిస్తే నువ్వు అంత నవ్వుతావా? కాదు, ఎందుకు నవ్వుతున్నావు?
బైబిల్ చదవకుండా ఎవడో సొల్లు చెప్తే వాట్సాప్ యూనివర్సిటీ తీసుకొని
కాదు తమ్ముడు, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు, ఎందుకు నవ్వుతున్నావు అంటున్నా నేను.
రెఫరెన్స్ పెట్టయ్యా బాబు, రెఫరెన్స్ పెట్టు.
రిఫరెన్స్ పెట్టినాక ఇంక నువ్వు ఎంత నవ్వుతావు నవ్వచ్చు నువ్వు. సరే ఇగో ఒకటి చదువు, విలాప వాక్యం 3వ అధ్యాయము.
ముందు ఇది కదులు సొల్లు చెప్పు, ఇది కదులు ముందు, ఇది కదులు
ఇగో చూడు, ఇశ్రాయేలు వేదన, యెహోవా ఉగ్రతను ఎవడను తప్పించుకోలేకపోయాను, నేను ఆయన ఆగ్రహము చేత బాధ అనుభవించిన నరుడను, ఆయన నా మాంసం నరములను క్షీణింపజేస్తున్నాడు, ఆయన నా ఎముకలు విరగొడుచున్నాడు, ఎంత బతిమాలి మొరపెట్టుకున్నాను ఆయన నన్ను జాలి పడక విడవలేదు.
బ్రదర్ అవన్నీ వద్దు, ఇది కదులు ముందు. నువ్వు రెండో సబ్జెక్ట్కి వెళ్ళకు, రెండో సబ్జెక్ట్కి వెళ్ళకు, ఈ సబ్జెక్ట్ మీద ఎందుకు నువ్వు? అయ్యో ఎందుకు సబ్జెక్ట్ దాటుకో ముందు, ఏదో పిల్లల మాసం తినిపించాడని చెప్పు, అది దాటు నువ్వు ముందు.
అది కూడా చూపిస్తా తమ్ముడు, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు దాకా నేను అదే అడుగుతున్నా, అదే చూపించండి.
ఒక 5 నిమిషాలు అటు ఇటుగా చూపించేస్తా, నీకు ఇబ్బంది లేదు. అది చూపిస్తే ఏంటి అంటున్నా నేను.
నాకు ఇబ్బంది కాదు, నువ్వు చూపిస్తాను కదా, చూపించండి ఇప్పుడు నాకు.
అది రెండో రాజులు అని కూడా చెప్తున్నా, అధ్యాయం చెప్పాను, వచనం కూడా చెప్తా నీకు.
ఎవడు నా నెంబర్ ఇచ్చాడు ఆవిడ? గోపిగాడా? గోపిగాడు ఇచ్చాడా? ఈ డిస్కి బాబు గాడు ఇచ్చాడా నా నెంబర్ నీకు?
కాదమ్మా, నీ నెంబర్ ఎవరిస్తే ఏమైంది, నువ్వు చెప్పలేవా? ఎవరిస్తే ఏమైంది?
అలా అడుగుతారు అంటే వాళ్ళే అడుగుతారు అలాంటి క్వశ్చన్లు, ఒకవేళ వాళ్ళు ఏమన్నా ఇచ్చారేమో అని.
కాదు తమ్ముడు, ఎవరిస్తే ఏమైంది? అడిగేది నేను బైబిలే కదా.
ఓకే అన్న, నేను మీరు ఆల్రెడీ ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడారు, ఆ సబ్జెక్ట్ మీరు దాటేసి వెళ్ళిపోయారు అన్నా.
నువ్వు తప్పుగా మాట్లాడుతున్నానా ఏమన్నా? పోనీ నేను బైబిల్లో లేనిది ఏమన్నా మాట్లాడుతున్నానా? కాదు తమ్ముడు, బైబిల్లో లేనిది ఏమన్నా మాట్లాడుతున్నానా? తప్పుగా ఏమన్నా మాట్లాడానా మీతో?
ఎక్కడ ఇప్పుడు నాకు రెఫరెన్సే పెట్టలేదు నువ్వు అసలు.
నేను చూస్తున్నాను తమ్ముడు, అదే పనిలో ఉన్నా నిజంగా.
మరి నువ్వు చూడకుండా అప్పుడే
నీతో మాట్లాడుతూ అసలు అది చూస్తున్నా.
నువ్వు అప్పుడే కాదన్నా, ఒకటే
అదిగో ఇదిగో ఇదిగో తమ్ముడు, రెండో రాజులు 6వ అధ్యాయము 27 నుంచి 32 చూడు.
చెప్తానండి. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకృతి ఖండం 31వ అధ్యాయం 16, 15 శ్లోకాలు.
గో గో నువ్వేమన్నావు? రెండో రాజులు 6వ అధ్యాయము 27 నుంచి 32.
శివలింగాన్ని పూజించకపోతే నరకానికి పోతాము. పద్మ పురాణం భూమికాండం 96వ అధ్యాయం 11వ శ్లోకం.
పుట్టిన బొడ్డున వండుకొని తినే పరిస్థితి తెచ్చిన యెహోవా. రాజుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత జనులు ఏమంటారు?
విష్ణువుని పూజించకపోతే నరకానికి పోతామంట. బ్రహ్మ వైవర్త మహాపురాణం బ్రహ్మకాండం 11వ అధ్యాయం శ్లోకం 35.
మళ్ళీ తమ్ముడు ఓడిపోయావా? నువ్వు ఓడిపోయావా?
శ్రీకృష్ణుడు నైవేద్యం పెట్టకుండా తినే ఆహారం మలంతో సమానం అంట.
ఓడిపోయావా? చదువు నువ్వు.
చెప్పేది మరి నేను నువ్వు చెప్పేదంటే సరే సొల్లు అంటే చెప్పే కానీ లింగ పురాణం పూర్వభాగం 7వ అధ్యాయం 28 శ్లోకం.
రెండో రాజులు 6వ అధ్యాయము 27 నుంచి 32. ఇప్పుడు ఇద్దరు స్త్రీలు రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా యెహోవా వల్ల ఇలా జరిగింది, మేము వాళ్ళ పిల్లలు తిన్నాం, వాళ్ళు మా పిల్లలు తిన్నారు, వాళ్ళ పిల్లలు మాకు ఈట్లేదంటే, అయ్యో ఈ ఉగ్రత యెహోవా వలన కలిగిందని చెప్పి బాధపడతాడు ఆయన.
ఘోరమైన నరకం నుండి మాయ అనే పేరు గల నరకం వరకు 28 కోట్ల నరకములు కలవు. అంగం లేని వాడిని, శివుణ్ణి పూజించిన 8 కోట్ల సంవత్సరాలు నరకంలో వేస్తారంట.
ఇది మరి నువ్వే ఇంకా నవ్వు, ఇప్పుడు నవ్వు తమ్ముడు, ఇందాక నవ్వేవే నవ్వు, ఇప్పుడు ఒకసారి నవ్వు, నవ్వు తమ్ముడు, నవ్వు
వైవర్త మహాపురాణం 21 కన్నా 31వ అధ్యాయంలో చెప్పేది చెప్పేది వినన్నా, చెప్పేది విను.
నవ్వుడు తమ్ముడు, నవ్వు
కాదు
తమ్ముడు, ఒక్కసారి నీ నవ్వు వినాలి తమ్ముడు, నవ్వు కాదు తమ్ముడు, తమ్ముడు నవ్వు ఒకసారి.
కాదు, నీకు జంధ్యం ఉందా అన్న? జంధ్యం ఉందా నీకు? జంధ్యం ఉందా?
నీ పేరేందో కానీ భలే వాడువా, చాలా మంచోడు నువ్వు.
జంధ్యం ఉందా లేదా చెప్పండి. ఒకటో అన్న, జంధ్యం ఉందా మీకు లేదా?
ఇప్పుడు నువ్వు చూపి చూపి అన్నావు, నేను చూపించాను. ఇప్పుడు ఒక్కసారి నీ నవ్వు వినాలి తమ్ముడు, నవ్వు ఒకసారి.
అన్నా అన్నా జంధ్యం మీకు జంధ్యం ఉందా లేదా ఒకటి చెప్పండి నాకు.